Audio Jungle. Audio Jungle.
నమస్తే, J eleven Telugu news కు స్వాగతం. నా పేరు సుధా.
మన జడ్చర్ల నియోజకవర్గంలో మన జడ్చర్ల నియోజకవర్గంలో ఎస్ఈజెడ్లో ఫార్మా కంపెనీస్ కానీ, ఎలక్ట్రికల్ బస్సెస్ కంపెనీ కానీ చాలా కంపెనీస్ ఉన్నాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మందికి ఉద్యోగాలు కూడా ఇప్పించడం జరిగింది. కానీ చాలా మందికి పోయి ఇంటర్వ్యూ రిజెక్ట్ అయ్యి రిటర్న్ కూడా రావడం జరిగింది. దేనికని వాళ్ళని అడిగితే స్కిల్ లేదని చెప్పేసి వాళ్ళు రిటర్న్ పంపిస్తున్నారు ఇండస్ట్రీస్. అప్పుడు మా కొలీగు, మా క్లోజ్ ఫ్రెండ్ గిరిధర్ రెడ్డి గారు, ఇప్పుడు సెట్విన్ చైర్మన్, అన్నతో మాట్లాడి ఒక skill development, skill training centre మన జడ్చర్లలో ఉంటే రేపు మన ఎస్ఈజెడ్ల చాలా మంది బయట నుంచి వచ్చి జాబ్స్ వాళ్ళకి వస్తున్నాయి స్కిల్స్. మన దగ్గర చదువుకున్న వాళ్ళు ఉన్నా కానీ స్కిల్ లేక చాలా మంది ఇంటర్వ్యూలో రిజెక్ట్ అవుతున్నారు. కాబట్టి మన జడ్చర్ల యువకుల కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసము ఇక్కడ ఒక స్కిల్ ట్రైనింగ్ సెంటర్ కావాలంటే అన్న ఇమీడియట్గా చైర్మన్ అయిన తర్వాత, చైర్మన్ అయిన రోజే, ఆ రోజే ఫస్ట్ స్టేట్మెంట్ ఫస్ట్ అన్న నోట్లకెళ్ళి వచ్చిందే జడ్చర్ల స్కిల్ సెంటర్ పెడతామని. ఒక బిల్డింగ్ కావాలని అన్నారు. ఈ బిల్డింగ్ ఈరోజు ఆ, మొత్తం మరమ్మతులు చేసి వన్ మంత్లో ఇస్తామని చెప్పినాము. ఇచ్చిన తర్వాత ట్రైనింగ్ కోర్సెస్ అన్ని ఎండి గారు వేణుగోపాల్ గారు కూడా వచ్చినారు, సెట్విన్ ఎండి గారు కూడా. అయితే వాళ్ళ ద్వారా ఇక కోర్సెస్ కూడా స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, దాని తర్వాత సీసీటీవీ కెమెరాస్ కానీ, బ్యూటీషియన్స్ కానీ, software, computers operating, M S Excel కానీ, అకౌంటింగ్ కానీ, ఆ ట్రైనింగ్ సెంటర్స్ ఇక్కడ పెట్టబోతాం. దాదాపు అరవై దాకా కోచింగ్ వాళ్ళు ఇస్తారు స్కిల్స్ దానిపైన. రాను రాను జడ్చర్లలో ఎట్లా స్కిల్ మనకు రిక్వైర్మెంట్ ఉందో ఎస్ఈజెడ్లో జాబ్స్ కోసం కానీ, బయట వాళ్ళు మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి కూడా సెట్విన్ సర్టిఫికేట్ అనేది మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కూడా పోతే ఈ సర్టిఫికేట్ ఒక వ్యాలిడ్ సర్టిఫికేట్. చాలా మంది మన మైనారిటీ సోదరులు మిడిల్ ఈస్ట్ పోవాలంటే కూడా ఈ ట్రైనింగ్ తీసుకొని పోతే కూడా వాళ్ళకి ఉద్యోగాలు అక్కడ కూడా వాళ్ళకి వస్తాయి ఈ సర్టిఫికేట్ పైన, ఆ స్కిల్ సెట్ పైన. కాబట్టి ప్రత్యేకంగా సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎండి వేణుగోపాలరావు గారికి ప్రత్యేకంగా జడ్చర్ల యువకుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle. Audio Jungle.